Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్యని కిడ్నాప్ చేసిన రౌడీలు అనన్యకి కాల్ చేస్తారు కదా. అనన్య చుట్టూ చూసి గమనించుకొని హలో అప్డేట్ ఏంటి అని అడుగుతుంది. మేడం, ఈవిడ కళ్ళు తెరవటం లేదు మేడం, ఎప్పటి నుండో స్పృహ కోల్పోయింది, మేము ఊపిరి చూస్తే ఆగిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం, భయంగా ఉంది అని అంటారు ఆ రౌడీలు. రే, మీరు కంగారు పడి నన్ను కంగారు పెట్టకండి, ఇప్పుడు నాకది బంగారు బాతుతో సమానం, అర్థమవుతుందా? కావాలంటే డాక్టర్ని అక్కడికి పిలిపించండి, దానికి ఏమైనా అవసరమైతే ట్యాబ్లెట్లు వేయించండి, అంతేకాని దాన్ని వదిలిపెట్టద్దు అని చెప్తుంది అనన్య. ఓకే మేడం అని కాల్ కట్ చేసి వెనక్కి తిరిగేసరికి అక్కడ అనన్య నించుని ఉంటుంది. ఒక్కసారిగా రౌడీ షాక్ అయిపోతాడు. ఇంకా వెనకాల ఒక పెద్ద రాడ్డు పట్టుకుంటుందనమాట శరణ్య. ఇంకా శరణ్య ఆ రాడ్డుతో ఆ రౌడీల తల మీద పడేయాలని చెప్పి కొడుతుంది. ఒక్కసారిగా రౌడీ స్పృహ కోల్పోతాడు. ఇంకా అలా ఇద్దరి రౌడీల్ని బాగా రాడ్డుతో కొడుతూ ఉంటుంది శరణ్య. ఇది ఇలా ఉండగా దర్శన్ని ఇన్స్పెక్టర్ వీరభద్రం బాగా కొడుతూ ఉంటాడు. ఏయ్, నువ్వు చెప్పినవన్నీ వినడానికి నేను పిచ్చోన్లా కనబడుతున్నానరా? నిజం చెప్పరా, ఆ అమ్మాయిని ఎక్కడ పెట్టావు, ఎక్కడ దాచావు, శరణ్య అనే అమ్మాయి ఎలా మిస్ అయింది చెప్పరా అని చెప్పి బాగా ఇంకా కట్టేసి లైక్ తాళ్లతో బాగా కొడతారనమాట దర్శన్ని. ఇంకప్పుడే ఆనంద భైరవి పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతారు. అలా దెబ్బలతో ఉన్న దర్శన్ని ఆ ఇన్స్పెక్టర్ దర్శన్ని కొట్టడం చూసి ఇంకా విలవిలలాడిపోతూ ఉంటారు పాపం ఆనంద భైరవి. ఇన్స్పెక్టర్ గారు, ఏం చేస్తున్నారు మీరు? మీరు మా అబ్బాయిని ఎందుకు అలా కొడుతున్నారు? కొట్టే రైట్ మీకు ఎవరిచ్చారండి? ఎప్పుడైనా మాటలతోనే కేసు గెలవాలి కానీ ఇలా కొడతారా అని అడుగుతారు ఆనంద భైరవి. చూడండి మేడం, మేమేమీ సరదాగా ఖాళీగా కూర్చొని కొట్టడం లేదు, ఇది మా డ్యూటీ. ఎప్పుడైనా కిడ్నాపర్ చేత నిజాలు బయటకు కక్కించాలంటే కొన్నిసార్లు మాటలు వాడాలి, ఇలాంటి మొండి వెధవల దగ్గర చేతలు వాడాలి, మేం చేసేది అదే అని అంటారు ఇన్స్పెక్టర్ వీరభద్రం. చూడండి సార్, మా కొడుకని కాదు, వాడు చాలా మంచివాడు, వాడు భార్యని కిడ్నాప్ చేసేంత దౌర్భాగ్యుడు కాదు, కాబట్టి మాకు ఆఖరి అవకాశం ఇవ్వండి, వాణ్ణి మీరు కొట్టద్దు అని అంటారు ఆనందభైరవి. అతను చెప్పేది వింటే నేను కాదు మీరు కూడా చీ అంటారు మేడం. చెప్పమంటారా, నీ భార్య ఎక్కడికి వెళ్ళిపోయింది అని ముందు మాటలతోనే అడిగా, దానికి వీడేం సమాధానం చెప్తున్నాడో తెలుసా? నా భార్య ఒక ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ అయింది, నా భార్య ఒక ప్రాస్టిట్యూట్, అందుకే తను ఎవరితో వెళ్ళిపోయిందో నాకేం తెలుసు అని అంటున్నాడు. నేను ఏదైనా కేసు లోపలికి దిగేటప్పుడు బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేస్తాను మేడం. శరణ్య గురించి నేను అంతా ఎంక్వైరీ చేశాను, ఆవిడ చాలా మంచిదని, ఎప్పుడూ విలువలకి గౌరవం ఇస్తూ ఉంటుందని నా ఎంక్వైరీలో తేలింది. అలాంటి అమ్మాయిని పట్టుకొని వీడు అంత పెద్ద మాట అంటే మరి కొట్టనా మేడం అని అంటారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆనంద భైరవి. ఏం నాన్న నువ్వనింది మన శరణ్య గురించా? తప్పురా తప్పు, నువ్వు మాట్లాడుతుంది పెద్ద తప్పు. చూడు, ఇంకొకసారి నా కోడలి గురించి అలాంటి మాట అంటే మాత్రం నేను ఊరుకోను నాన్న, అస్సలు ఊరుకోను. లాయర్ గారితో మాట్లాడతాను, ముందు నువ్వు బయటికి రావాలి. ఇన్స్పెక్టర్ గారు, నాకు ఒక 5 నిమిషాలు టైం ఇవ్వండి, లాయర్తో నేను మాట్లాడి వాడిని బయటికి తీసుకువెళ్తాను అని లాయర్కి ఫోన్ చేస్తూ ఉంటారు ఆనందభైరవి. ఇది ఇలా ఉండగా శరణ్య రౌడీలను కొట్టేసి రౌడీల జేబులో ఉన్న ఫోన్ తీసుకొని అలా ఇంకా బయటికి వస్తుంది. బయటికి వచ్చి ముందు ఆనందభైరవికే కాల్ చేస్తుంది. బట్ తను వేరే లాయర్స్కి కాల్ చేయడంతో ఇంకా ఆనందభైరవి ఫోన్ బిజీ వస్తూ ఉంటుంది. ఇదేంటి అత్తయ్య ఫోన్ బిజీ వస్తుంది అని ఇంకక్కడి నుండి అయితే వాళ్ళిద్దరికి డోర్ లాక్ చేసుకుని అలా ఇంకా వెళ్ళిపోతుంది శరణ్య. ఇటువైపు ఆనందభైరవి ఎంతమంది లాయర్స్కి ఫోన్ చేసి కేసు గురించి మాట్లాడమన్నా వాళ్ళు అసలు ఏమీ చెప్పలేకపోతూ ఉంటారు. ఏంటి మేడం, ఎవరు ముందుకు రావట్లేదా? అంతే మేడం, ఇలాంటి కేసులకి ఎవరు త్వరగా ముందుకు రారండి. మీ వాడు ఆ అమ్మాయి కనిపించితే కానీ కనిపిస్తే కానీ బయటికి రాడు అని చెప్పి గట్టిగా చెప్తారు. ఇది ఇలా ఉండగా శరణ్య బయటకు వచ్చేస్తుంది కదా. ఇంకలా శరణ్య ఇప్పుడు ఎలా వెళ్ళాలి అని చుట్టూ ఆలోచిస్తూ నడుస్తూ ఉంటే అనన్య ఆ రౌడీ ఫోన్కి కాల్ చేస్తుంది. వెంటనే శరణ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని ఇంకా అనన్య, రేయ్ ఎలా ఉంది, డాక్టర్కి చూపించారా, అది ఇప్పుడు ఏం చేస్తుంది? రేయ్ చూడండి, మీకు కావాలంటే ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాను, కానీ దాన్ని మాత్రం విడిచిపెట్టకండ్రా, ఎందుకంటే దాంతో నాకు చాలా అవసరం ఉంది, ఇంట్లో చాలా చాలా పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు మా మరిది గారు అరెస్ట్ అయ్యారు, పోలీస్ స్టేషన్లో ఊచలు లెక్క పెడుతున్నాడు. ఇప్పుడు అది బయటకు వస్తే నేను చేసిన ప్లాన్లన్నీ ఫ్లాప్ అయిపోతాయి, కాబట్టి దాన్ని జాగ్రత్తగా ఉండనివ్వండ్రా అని అంటారు. ఒక్కసారిగా Ananya voice and Ananya plan తెలుసుకున్న శరణ్య షాక్ అయిపోతుంది. ఇంకా ఒక్కసారిగా స్టన్ అయ్యి, అంటే రౌడీలతో కిడ్నాప్ చేయించింది అనన్యనా? అయితే నేను ఇప్పుడు వెంటనే ఆయన్ని వెళ్ళి విడిపించుకోవాలి, ఆయన పోలీస్ స్టేషన్లో ఉన్నారా అని పాపం పోలీస్ స్టేషన్కి పరిగెత్తుకుంటూ వెళ్తుంది శరణ్య. శరణ్య పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతుంది. అక్కడే ఉన్న ఆనందభైరవి శరణ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మా శరణ్య అని ఆనందభైరవి శరణ్యని వెళ్ళి హక్ చేసుకుంటారు. అత్తయ్య అని పాపం శరణ్య ఏడుస్తూ ఆనందభైరవిని హక్ చేసుకుంటుంది. ఇంకా అదంతా చూస్తూ ఉంటారు ఇన్స్పెక్టర్. అలా చూసి శరణ్య నువ్వు అని అంటారు. ఇన్స్పెక్టర్ గారు మీకు దండం పెడతాను, మా ఆయన్ని విడుదల చేయండి అని వెళ్ళి చూసేసరికి ఫుల్గా దెబ్బలతో ఉంటాడనమాట. అలా ఇంకా దర్శన్ వెంటనే దర్శన్ దగ్గరికి వెళ్తుంది శరణ్య. వెళ్ళి దర్శన్ దెబ్బల వైపు చూస్తూ ఏవండి అని అంటుంది. మోహన్ తిప్పుకుంటాడనమాట కావాలనే దర్శన్. ఇన్స్పెక్టర్ గారు మీపై కేసు ఎవరు పెట్టారో నాకు తెలియదు, మీకు కేసు కంప్లైంట్ ఎవరు ఇచ్చారో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం నిజం, మా ఆయన నన్ను కిడ్నాప్ చేయలేదు, నన్ను ఆయన ఎప్పుడు ఎప్పుడు బాధ పెట్టలేదు, సంతోషంగానే చూసుకున్నారు. ప్లీజ్ అండి దయచేసి ఆయన్ని వదిలేయండి అని అంటుంది శరణ్య. చూడమ్మా, నువ్వు వచ్చేసావు కాబట్టి ఈ కేసు ఇప్పుడు క్లోజ్ అవుతుంది. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా ఈ దర్శన్ నీకు ఇబ్బంది పెట్టాడని తెలిస్తే ఒక్కసారి నాకు ఫోన్ చేయి చాలు, అప్పుడు నేను చూసుకుంటాను, సరేనా అని ఇంకలా చెప్తారనమాట ఇన్స్పెక్టర్. మీలాంటి వారు ఉండడం వల్లే ఆడపిల్లలకి కాస్త రక్షణ దొరుకుతుంది, thank you sir అని ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆనందభైరవి, శరణ్య, దర్శన్. ఇది ఇలా ఉండగా అనన్య హ్యాపీగా అటు ఇటు తిరుగుతూ, ఇప్పుడు మరిది గారు జైల్లో ఉన్నారు, తర్వాత లహరి ఆ కేసులో ఇరుక్కుని చస్తుంది, శరణ్య నా బందీగానే ఉంటుంది, వీళ్ళ ఫ్యామిలీ అంతా నా చెప్పు చేతల్లో ఉంటుంది, తర్వాత నేనే ఈ ఫ్యామిలీని ముక్కలు చేసి మహారాణ్ణవుతా అని ఆ అనన్య అలా హ్యాపీగా నడుచుకుంటూ హాల్లోకి వచ్చేసరికి ఆనంద భైరవి కారాగుతుంది. ఏంటో ఈవిడ అటు ఇటు తిరుగుతూ కొడుకు కోసం పాపం చాలా వెతికి వెతికి లాయర్ల కాళ్ళు పట్టుకొని పట్టుకొని అలిసిపోయి ఇంటికి వచ్చినట్టుంది పాపం అని. ఇంకా అనన్య అయితే ఎప్పుడొస్తుందా ఆనందభైరవి అని చూస్తూ ఉంటే ఆనందభైరవితో పాటు శరణ్య అండ్ దర్శన్ కూడా వస్తారు. ఒక్కసారిగా వాళ్ళిద్దరిని చూసి మైండ్ బ్లాక్ అయిపోతుంది అనన్యకి. దర్శన్ అండ్ శరణ్యని చూసిన లీలావతి, కోటేశ్వరరావు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మా శరణ్య రామా అని చెప్పి ఇంకా అందరూ పాపం లోపలికి దర్శన్ని శరణ్యని తీసుకువస్తూ ఉంటారు. అనన్య మాత్రం అలాగే మైండ్ బ్లాక్లో ఉండిపోయి తను చూస్తున్నంత కళ నిజమా అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది అనన్యకి. ఇంకా అలా అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది శరణ్య. ఆనంద భైరవి శరణ్య దగ్గరికి వస్తుంది. చెప్పు చెప్పు శరణ్య, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా? దర్శనేమో నువ్వు నిద్ర లేచేసరికి లేవు అంటున్నాడు, నాకు తెలీదు అంటున్నాడు. నువ్వేమో ఫోన్ లేదు, మెసేజ్ లేదు, ఎప్పుడో వెళ్ళి సరాసరి పోలీస్ స్టేషన్కే వచ్చేసావు. అసలు ఏం జరిగిందమ్మా? ఆ రిసార్ట్లో ఏం జరిగింది? నేను పంపినట్టు మీరు అరకు వెళ్ళలేదంట, హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఉన్న అనంతగిరి హిల్స్కి వెళ్ళారని దర్శనే చెప్పాడు. ఎందుకమ్మా, ఎందుకు ఇలా చేశారు అని అడుగుతారు ఆనందభైరవి. చెప్తానత్తయ్య, నా బాధ మీతో కాకపోతే ఇంకెవరితో చెప్తాను? కన్న తల్లిదండ్రులకి నాపై బాధ ఉండొచ్చు నిజమే, కానీ మీరు నా కోసం, నా భర్త కోసం, మా జీవితం కోసం ఎంతో ఎంతో నన్ను ఎప్పుడూ మోటివేట్ చేస్తూ ఉంటారు. నా కష్టాన్ని మీ కష్టం అనుకుంటారు. అలాంటిది మీతో కాకుండా నేను ఎవరితో చెప్తానత్తయ్యా? కేవలం నేను ఆయన మాత్రమే ఆ రిసార్ట్కి వెళ్ళలేదు, సమీరా కూడా వచ్చింది నా కళ్ళ ముందే. ఆయన సమీరా చాలా అని ఇంకా జరిగిందంతా చెప్తారనమాట. శరణ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఆనంద భైరవి. అది మాత్రమే కాదత్తయ్య గారు, నన్ను ప్రాస్టిట్యూషన్ కేసులో ఈయనే ఇరికించి మళ్ళీ ఈయనే ఫోన్ చేసి నన్ను వదిలేయమని చెప్పారంట అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. ఏయ్ శరణ్య, నోరుంది కదా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకోను. నేను నిన్ను అరెస్ట్ చేయించడం ఏంటి, మళ్ళీ నేనే నిన్ను విడిపించడం ఏంటి? మా అమ్మ ముందు కావాలని అబద్ధం చెప్తున్నావా అని అడుగుతారు. నేను అబద్ధం చెప్పట్లేదండి. కావాలంటే అత్తయ్య మీరు ఆ police station lady constable number ఇస్తాను, ఫోన్ చేసి మాట్లాడండి. దర్శన్ గారే నన్ను విడిపించమని చెప్పారని ఆవిడ నాతో చెప్పింది అని పాపం బాధపడుతూ ఉంటుంది శరణ్య. ఇంకా వెంటనే ఆలోచనలో పడతారు ఆనందభైరవి. అర్థమైంది, దీనంతటికీ కారణం ఎవరో నాకు బాగా అర్థమైంది. దర్శన్, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. శరణ్య, నువ్వు కూడా వెళ్ళమ్మా. ఇది ఎవరితో తేల్చుకోవాలో వాళ్ళతోనే తేల్చుకుంటాను అని ఆనందభైరవి కోపంగా సమీరా వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా శరణ్య ఫ్రెష్ అయిన తర్వాత ఇంకలా వస్తూ ఉంటే అక్కడ లహరి కనబడుతుంది. లహరి దగ్గరికి వెళ్తుంది శరణ్య. వదినా అని పాపం లహరి శరణ్యని హక్ చేసుకుంటుంది. ఒక్కసారిగా ఇదంతా చూస్తున్నా అనన్య షాక్ అయిపోతుంది. వదినా వదినా నువ్వు కనపడకపోయేసరికి నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా వదినా అని పాపం బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది లహరి. చూడు లహరి, నువ్వు భయపడద్దు, బాధపడద్దు. ఎందుకంటే ఇప్పుడు మన జీవితంలో చాలా పెద్ద కష్టమే వచ్చింది. ఈ కష్టాన్ని ఎదుర్కోవాలంటే మనకి ఒక తోడు కావాలి. నువ్వు ఈ విషయాన్ని, ఇలా ఈ మర్డర్ కేసులో ఇరుక్కున్న విషయాన్ని నువ్వే ఖచ్చితంగా అత్తయ్య గారితో చెప్పేయాలి. ఎందుకంటే ఆవిడ ఒక్కరు మాత్రమే దీనికి సహాయం చేయగలరు, ఈ సమస్యని పరిష్కరించగలరు అని అంటారు. నాకు చెప్పేయాలనే ఉంది వదిన, కానీ ఎక్కడ అమ్మ నన్ను తిడుతుందేమోనని అని అంటారు. చూడమ్మా లహరి, నువ్వు మాత్రమే కాదు, ఇప్పట్లో చాలామంది అమ్మాయిలు ఇలానే ఒక సమస్య వస్తే వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పుకోకుండా సతమతమవుతూ ప్రాణాలు తీసుకునేంత వరకు వెళ్తున్నారు. ఒకటి నిజం, సమస్య ఎంత పెద్దదైనా అవ్వని ఆ విషయం తల్లిదండ్రులకి చెప్తే వాళ్ళు నీ సమస్యని పంచుకుంటారు, ఖచ్చితంగా నీకొక సలహా అనేది ఇస్తారు. ఎవరికీ చెప్పకుండా మనసులోనే దాచుకుంటే నీకు మిగిలేది స్ట్రెస్ తప్ప ఇంకేమీ ఉండదు. ఈ సమస్య ఇంకా ఇంకా పెద్దదయ్యి వాళ్ళు చాలా బాధపడి నిన్ను తప్పుగా అపార్థం చేసుకునే లోపు నువ్వే వాళ్ళకి నిజం చెప్తే బాగుంటుందమ్మా అని అంటారు శరణ్య. Thanks వదినా, నేను ఎప్పుడూ నీ గురించి తప్పుగానే అనుకున్నాను. ఎప్పుడూ అనన్య వదినా నీ గురించి చెడుగానే చెప్తూ ఉంటుంది. అందుకే నేను నీతో ఎక్కువ మాట్లాడేదాన్నే కాదు. కానీ ఇప్పుడు నీ మంచితనం ఏంటో తెలిసింది. Thank you so much వదినా అని పాపం లహరి అయితే హక్ చేసుకుని ఎప్పుడెప్పుడు ఆనందభైరవి ఇంటికి వస్తుందా, ఆనందభైరవికి నిజం చెప్దామా అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇదంతా విన్న అనన్య, ఇది మామూలుది కాదు, అయినా దీన్ని ఆ రౌడీ వెధవలు ఎందుకు వదిలేశారు అని ఇంకా వెంటనే ఆ రౌడీలకు ఫోన్ చేస్తూ, హలో రేయ్ ఎక్కడ చచ్చారా, అయినా ఎందుకు వదిలేశారా, దాన్ని ఎందుకు వదిలేశారు అని వెనక్కి తిరిగి చూడగానే అనన్య ముందు శరణ్య నించుని ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. వెంటనే కాల్ కట్ చేసి, అనన్య శరణ్య ఎలా ఉన్నావు? నీ గురించే నేను ఎంత బాధపడ్డానో తెలుసా? నువ్వు కనిపించట్లేదని ఈ అక్క ఎంత అల్లాడిపోయిందో తెలుసా అని కబుర్లు చెప్తూ ఉంటుంది అనన్య. ఒక్కసారిగా అనన్య చెంప మీద బడేలని ఒక్కటి కొడుతుంది శరణ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. చెల్లి అని నోరు ముయ్, నోరు ముయ్, చెల్లా చెల్లా, ఛీ, అసలు నిన్ను అక్క నీ నోటితో పిలవాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. సొంత అక్క చెల్లెలవయ్యుండి నన్ను రౌడీలతో ఇరికించి నా బ్రతుకుని నాశనం చేయాలనుకున్నా నువ్వొక మనిషివా, నువ్వొక ఆడదానివా అని అడుగుతారు శరణ్య. అది కాదు అని అంటుంది అనన్య. ఇంకొక్క మాట మాట్లాడితే నిన్ను కొడతాను, ఖచ్చితంగా గట్టిగా కొడతాను. చూడు, నీ విషయాన్ని అందరి ముందు బయటపెట్టి నిన్ను ఖచ్చితంగా ఇవాళ నన్ను కిడ్నాప్ చేయించింది నువ్వేనని మా అత్తయ్య గారి ముందు అందరి ముందు బయట పెట్టేదాన్ని. కానీ ఎందుకు పెట్టలేదో తెలుసా? అలా జరిగితే ఎక్కడ రోహిత్ బావ గారు బాధపడతారోనని, నీలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నానని సిగ్గుపడతారోనని అలా చేయలేదు. కానీ ఇదే అలుసుగా తీసుకొని మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రయత్నాలు చేసి నా జోలికి కానీ, లహరి జోలికి కానీ, ఆయన జోలికి కానీ, మా అత్తయ్య గారి జోలికి కానీ వచ్చావో అక్కవని కూడా చూడను, ఖచ్చితంగా నీ ప్రాణాలు తీసేస్తాను, జాగ్రత్త అని గట్టిగా చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది శరణ్య. ఇంకా గడగడ వణుకుతూ ఉంటుందన్నమాట అనన్య. ఇదేంటి అసలు దీనిలో ఇంత పవరుందా? నేను ఏదో అనుకున్నానే, కానీ ఇదేమో ఇంత ఎదురు తిరిగింది, ఒకవేళ నిజం చెప్పేస్తుందా అని ఇంకా వణికిపోతూ భయపడుతూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా సమీర హ్యాపీగా రెడీ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పుడు దర్శన్కి కాల్ చేయాలి, ఎందుకంటే ఎలాగో తనైతే శరణ్యనైతే ఖచ్చితంగా దర్శన్కి శరణ్యకి మధ్యలో అపార్థాలు ఉన్నాయి కాబట్టి శరణ్య దర్శన్ అపార్థం చేసుకుంది. దర్శన్ ఎప్పటికీ శరణ్యని ప్రేమించడు. ఈ గ్యాప్ చాలు, నేను హ్యాపీగా దర్శన్తో టైం స్పెండ్ చేయడానికి. దర్శన్కి కాల్ చేస్తాను, ఖచ్చితంగా ఇంటికి వస్తాడు అని హ్యాపీగా ఇంకా మంచిగా రెడీ అవుతుంది సమీరా. అప్పుడే కాలింగ్ బెల్ రింగ్ అవుతుంది. ఇంకా కాలింగ్ బెల్ కొట్టేసరికి ఇలా తలుచుకున్నానా లేదో ఖచ్చితంగా దర్శన్ అయ్యుంటాడు అని వెళ్ళి డోర్ ఓపెన్ చేసి దర్శన్ అని పిలిచేసరికి అక్కడ ఆనంద భైరవి ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా. మేడం అని అంటారు. ఇంకా వెంటనే సమీరని గట్టిగా జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్ళి ఇంకా గోడకి గట్టిగా పెడతారు ఆనంద. మేడం మేడం అని అంటుంది సమీరా. ఏయ్, నోరెత్తావంటే పాతేస్తా, ఏంటే నువ్వు నా కొడుకు కోడలు జీవితంలోకి వచ్చి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? నా కోడల్ని అలాంటి నీచమైన కేసులో ఇరికిస్తావే అని ఇంకా బాగా కొడతారనమాట ఆనంద భైరవి.
సమీరకి. సమీర ఏమో ఈ నిజం ఎలా తెలిసిపోయింది అని భయపడుతూ ఉంటుంది. ఏయ్ గుర్తుపెట్టుకో సమీరా, నువ్వు అనుకున్నది ఏది జరగదు. త్వరలోనే నా కొడుకు నా కోడలు ఒక్కటవుతారు. నేనే వాళ్ళ మధ్యలో ఉన్న అపార్థాలన్నీ తొలగేలా చేసి దర్శన్ శరణ్యని ప్రేమించేలా చేస్తాను. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండి వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత అప్పుడు వాళ్ళని చూసి నువ్వు కళ్ళల్లో నిప్పులు పోసుకో. చూడు, నువ్వు ఎంత ప్రయత్నించినా దర్శన్ నా పెంపకంలో పెరిగినవాడు. వాడు తెలిసి తెలిసి తప్పు చేయడు. నువ్వు వాడికి ఎక్కించావనే విషయం నాకు బాగా అర్థమైంది. ఇప్పుడు చెప్తున్నాను, ఇంకొకసారి మళ్ళీ నా కొడుకు కానీ నా కోడలు కానీ జోలికి వచ్చావంటే నీకు మాటలుండవు, డైరెక్ట్గా పాతి పెట్టడమే అని చెప్పి అక్కడి నుండి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతారు ఆనందభైరవి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.